వృషాహి ఓం వృషాహినే నమః. వృష అనే పదం వేదాలలో ధర్మం, న్యాయం, సత్యం అనే అర్థములో విరివిగా ఉపయోగించబడుతుంది. అహి లేదా హి అంటే ఆశ్రితుడు, స్వీకరించువాడు, అధిష్టాత అని అర్థం. భగవంతుడు ధర్మమయుడి మాత్రమే కాక ధర్మానికి ప్రాణము, ప్రేరణయు, రక్షకుడు. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం వృషో ధర్మః తస్మాత్ ఆహరతి ఇతి వృషాహి. ధర్మమే ఆహారముగా ఆనందరూపముగా స్వీకరించువాడు. అంటే భగవంతుడు ధర్మప్రవర్తనలో ఆనందాన్ని పొందుతాడు. ధర్మమే ఆయన తత్వము, ధర్మమే ఆయన శ్వాస. మరొక ఆంతర్యార్థం వృషస్య అధిపతిః వృషాధిపః అని కూడా తీసుకుంటారు. అంటే ధర్మరూపమైన వృషాన్ని అధిష్ఠించువాడు నారాయణుడు, ధర్మధ్వజముయై ప్రపంచాన్ని నడిపించువాడు. శంకరులు దీని ద్వారా ధర్మాధిష్టానం, సత్యనిష్ఠ, దైవక్రమం అనే మూడు లక్షణాలను సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం పరాశర భట్టారు వృషాహి అనే నామాన్ని భక్త ధర్మానుగ్రహ స్వరూపంగా వివరిస్తారు. భక్తుల ధర్మాచరణను రక్షించుటకు తానే ధర్మరూపమై నిలిచినవాడు. భట్టారుల దృష్టిలో భగవంతుడు భక్తుని జీవనములో ధర్మాన్ని స్థాపించి ఆ ధర్మానుసారముగా జీవించేందుకు చైతన్యం, శక్తి, స్థైర్యం ప్రసాదిస్తాడు. అతడు భక్తుని కర్మములు ధర్మసంబంధితముగా మారేలా దైవప్రేరణను ఇస్తాడు. అందువలన ఆయనే వృషాహి, ధర్మాన్ని ప్రసాదించువాడు, ధర్మాన్ని ఆనందముగా అనుభవించువాడు.
వృషభః ఓం వృషభాయ నమః. వృషభుడు అనగా ధర్మరూపమైన భగవంతుడు. ఆయనే ధర్మమునకు మూలము, ఆధారము. భగవంతుడు తానే ధర్మరూపంగా ప్రవర్తించి లోకానికి ఆచరణ మార్గమును చూపుచున్నాడు. సత్యం, అహింస, దయ, క్షమ, శౌచం మొదలైన శ్రేష్ఠ గుణములు ఆయన నుండే ప్రసరించుచున్నవి. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం వృషోధర్మః సభవి ఇతి వృషభః. ధర్మమే వృషము. ఆ ధర్మము ఎవరిలో ప్రబలముగా ఉన్నదో ఆయన వృషభుడు. భగవంతుడు తానే ధర్మమునకు ప్రతిరూపుడు. ఆయన ధర్మప్రవర్తనలో అగ్రగణ్యుడు. ఆయనచే ధర్మమునకు ఆధారం ఏర్పడినది. అందుకే వేదాంతంలో ధర్మో Vishnu అని చెప్పబడింది. అంటే ధర్మమే Vishnu, Vishnu వే ధర్మము. ఈ ఐక్యతను ఈ నామం సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం వృషం ధర్మం భజతీతి వృషభః. ఆయన ధర్మమును రక్షించువాడు, ధర్మమునకు ఆధారమైనవాడు మరియు ధర్మవత్ కార్యములు చేయువాడు. భట్టార్ భాష్యంలో ఈ నామం ధర్మనిర్వహణలో పరిపూర్ణత్వం సూచిస్తుంది. ధర్మమార్గాన్ని అనుసరించువారిని పరమపదానికి నడిపించువాడు వృషభుడు.
Vishnu ఓం విష్ణవే నమః. Vishnu అనే పదం విష్ అంటే వ్యాప్తౌ అనే ధాతువు నుండి ఉద్భవించింది. దీని అర్థం వ్యాప్తి, పరిచుట, విస్తరించుట. Vishnu అనగా వ్యాప్తి స్వరూపుడు, సర్వవ్యాపకుడు. భగవంతుడు విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడు. ఆయన సర్వప్రపంచంలో సూత్రాత్మగా, అంతర్యామిగా, సర్వజీవుల హృదయంలో చైతన్యరూపముగా నిత్యం ఉన్నాడు. అందుకే ఆయనను Vishnu అంటారు. సర్వవ్యాపి పరబ్రహ్మ. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం విష్టిర్నాత్మా Vishnu సర్వత్ర వ్యాపితిష్టతీతి Vishnu. ఆయన సర్వవ్యాప్తుడు కాబట్టి Vishnu. ఏ దిక్కునా, ఏ కాలమునా, ఏ స్థితిలోనైనా ఆయన ఉన్నాడు. ఆయన అంతర్యామి, అన్ని భూతాలలో అంతర్ముఖంగా ఉన్నాడు. ఆయనే సర్వం వ్యాప్తి చేస్తున్న చైతన్యం, ప్రాణం. పరాశర భట్టార్ల వ్యాఖ్యానం ప్రకారం Vishnu వ్యాప్తిశీలః జగదంతర్యామి. భట్టార్గారి అభిప్రాయం ప్రకారం Vishnu అంటే జగత్తులో అంతర్భూతుడైన యోగేశ్వరుడు. ఆయన సర్వలోకాలలో సర్వజీవుల్లో అంతర్యామిగా వ్యాపించి ఉన్నాడు. ఆయన భక్తువి మనస్సులో సదా ప్రత్యక్షముగా ఉండి ధర్మ సంస్థాపన చేయువాడు. భట్టార్లు ఈ నామాన్ని సంరక్షణ స్వభావంగా కూడా పేర్కొన్నారు. సర్వాన్ని వ్యాపించి రక్షించుచున్నవాడే Vishnu.
వృషపర్వ వృషపర్వణే నమః. వృషపర్వ నామం భగవంతుని ధర్మస్వరూపతను, స్థితికారకతను సూచిస్తుంది. ప్రపంచంలో ఉన్న సర్వక్రమం, సృష్టి స్థితి లయములు, జీవుల కర్మఫల సంబంధములు ఇవన్నీ ఆయన స్థాపించిన ధర్మపర్వములచే నడుస్తున్నాయి. ఇక్కడ పర్వ అనగా స్థాయి, పర్వతం, శిఖరం, మార్గము అని కూడా అర్థం. అందువల్ల వృషపర్వ అంటే ధర్మము ఆధారంగా స్థిరమైన మార్గములను, పర్వములను సృష్టించి వాటి ద్వారా జగత్తును నడిపించువాడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం వృషోధర్మః తస్య పర్వాణి స్థానాని అస్య సంతీతి వృషపర్వ. భగవంతునికి ధర్మమే స్వరూపం. ఆయనకు ధర్మమునకు సంబంధించిన స్థితులు, పర్వములు, మార్గములు అనేకం ఉన్నాయి. భగవంతుడు వాటన్నింటినీ నియంత్రించువాడు. ఆయన చేతనే ధర్మము సృష్టించబడుతుంది, నిలుస్తుంది, ఫలిస్తుంది. తత్వం: భగవంతుడు ధర్మములో స్థితుడై ఉన్నాడు. ధర్మమునే తన అవయవముగా ధరించినవాడు. ధర్మపర్వములచే ప్రపంచానికి స్థితిని ప్రసాదించేవాడు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం ధర్మపర్వకులయమానైః సద్గుణైః సంతోషియతి భక్తానీతి వృషపర్వా. భగవంతుడు ధర్మగుణ పర్వతాలపై స్థిరముగా నిలిచి ఉన్నాడు. ఆయన ధర్మగుణముల ద్వారా భక్తులను సంతోషపరిచి రక్షిస్తాడు. ఆయన యొక్క ప్రతీ చర్య సత్యం, దయ, క్షమ, ధర్మము అనే పర్వములపై ఆధారపడినది.
వృషోదరః ఓం వృషోదరాయ నమః. వృష ధర్మం, నీతి, సత్యం. ఉదరం పొట్ట, అంతరంగము, గర్భము. అందువలన వృషోదరః అనే పదం యొక్క యథార్థ అర్థం ధర్మమును తన అంతరంగములో, ఉదరములో ధరిస్తున్నవాడు లేదా ధర్మమే తన అంతరంగ స్వరూపముగా ఉన్నవాడు. ఆదిశంకరా భగవత్పాదుల భాష్యం ప్రకారం వృషోధర్మః స ఉదరే అస్య ఇతి వృషోదరః. శంకరాచార్యుల వివరణ ప్రకారం వృషం అంటే ధర్మము. ఆ ధర్మము ఆయన ఉదరంలో ఉన్నది. అంటే ఆయన అంతరంగ స్వరూపమే ధర్మము. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం ధర్మం ఉదరస్థానమివ ధారయతి లోకరక్షణార్థమితి వృషోదరః. భట్టార్గారి ప్రకారం భగవంతుడు తన లోపల ధర్మాన్ని సంరక్షించి ఆ ధర్మముతోనే లోకరక్షణము చేయుచున్నాడు. ఆయన యొక్క హృదయం ధర్మపూర్ణం. అక్కడి నుండే సత్యం, న్యాయం, శాంతి, దయ, క్షమ మొదలైన సద్గుణములు ఉద్భవిస్తాయి. అందువలన ఆయన వృషోదరః ధర్మమును తనలో ఉంచుకుని జగత్తును పోషించువాడు.
వర్ధనః ఓం వర్ధనాయ నమః. వృద్ధిని కలిగించువాడు, అభివృద్ధి ప్రసాదించువాడు. వర్ధనః అనే నామం విశ్వోత్పత్తి, స్థితి, లయ చక్రంలో స్థితి తత్వానికి సంబంధించినది. అతడు సృష్టించిన జగత్తు నిలిచేలా, అభివృద్ధి చెందేలా, ప్రతి భూతానికి, ప్రతి జీవనానికి వృద్ధి కలుగునట్లు కృపాపూర్వకముగా వ్యవహరించువాడు. విశ్వంలోని ప్రతి జీవికి శక్తి, చైతన్యం, ధార్మికత, బలం, జ్ఞానం అన్నీ ఆయన వలన వర్ధన అంటే వృద్ధి పొందుతాయి. తత్వదృష్ట్యా ప్రాణ, చిత్, ధర్మ, భక్తి, జ్ఞానవృద్ధి అనే ఐదు వృద్ధులను ప్రసాదించువాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం వర్ధయతి ఇతి వర్ధనః అంటే వృద్ధి, అభివృద్ధి కలిగించువాడు. భగవంతుడు జీవులలోని శక్తులను, పుణ్యఫలాలను, ఆత్మస్వరూపజ్ఞానాన్ని వృద్ధి చేయును. దేవతా వృద్ధికారకత్వం ద్వారా విశ్వం నిత్యం విస్తృతమవుతూ చైతన్యమయమవుతుంది. ఇది సమృద్ధితత్వం. అంటే అర్థం, జ్ఞానం, ధర్మం, మోక్షం అనే నాలుగు పురుషార్థాల వృద్ధి ఆయన వలనే సంభవిస్తుంది.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం భట్టారుల భగవద్గుణదర్పణంలో వర్ధయతి ధర్మజ్ఞానభక్తి బలాదీని ఇతి వర్ధనః అంటే భగవంతుడు భక్తులలో ధర్మం, జ్ఞానం, భక్తి, బలం, ఆయురారోగ్యం, సంతోషం వంటి శ్రేయోమార్గాలను అభివృద్ధిపరచువాడు. ఆయన అనుగ్రహం లేకుండా ఏ వృద్ధి సంభవించదు. ఇక Vishnu స్వరూపంలో ఆయన సంరక్షణకర్త మాత్రమే కాదు, పోషకుడు కూడా. ఈ నామం ఆయన పోషకశక్తి యొక్క ప్రతీకం.
వర్ధమానశ్చ. ఓం వర్ధమానాయ నమః. వర్ధమాన అనే పదం వృద్ధి చెందుతూ ఉన్నవాడు అని అర్థం. అంటే సృష్టి, స్థితి, లయ అనే చక్రంలో స్థితి మాత్రమే కాక నిత్య విస్తరణమయమైన సత్వం కూడా ఆయనే. భగవంతుని శక్తి ఎప్పటికప్పుడు విస్తరిస్తూనే ఉంటుంది. ఆయన సృష్టి ఆగదు, ఆయన చైతన్యం పరిమితమవదు. తత్వపరంగా ఇది నిత్య విస్తార తత్వంను సూచిస్తుంది. ఆయన అనేక రూపాలుగా వ్యక్తమై ప్రతి జీవిలో ఆత్మస్వరూపంగా వృద్ధి చెందుతూనే ఉంటాడు. వర్ధమానశ్చ అంటే తనలో తానే విస్తరిస్తున్నవాడు, విశ్వరూపంలో చైతన్యాన్ని విస్తరింపజేయువాడు, భక్తులలో ధర్మజ్ఞానభక్తి వృద్ధిని నిరంతరం కలిగించువాడు. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం వర్ధమానశ్చ స్వరూప వైభవ వృద్ధిమాన్. ఆదిశంకర భగవత్పాదులు ఈ నామాన్ని అనంతశక్తి యొక్క నిత్యవృద్ధి అని వ్యాఖ్యానించారు. భగవంతుడు తన స్వరూప మహిమను, తన ఆత్మ వైభవాన్ని నిరంతరం విస్తరింపచేసుకుంటూ సకల సృష్టిలో వ్యాప్తి చెందుతూ ఉంటాడు. ఆయన వృద్ధిక్రమం భౌతికం కాదు, అది చైతన్యమయ విస్తారం, పారమార్థిక సత్యవిస్తారం. ఆయన శక్తి అనుపమ, అనంత, అందుచేత వృద్ధి ఎప్పటికీ ఆగదు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం స్వప్రభావ వృద్ధి అనంతత్వాత్ వర్ధమానశ్చ అంటే భగవంతుని ప్రభావం, కృప, మహిమ ఎప్పటికప్పుడు వృద్ధి చెందుచూ ఉంటాయి. భట్టారులు ఈ నామాన్ని భగవద్గుణ పరిపూర్ణత తత్వంగా చూస్తారు. ఆయన కృప, దయ, జ్ఞానభక్తి ప్రసాదన భక్తులయందు క్షణక్షణమూ వృద్ధి చెందుతాయి. ఆయనలో వృద్ధి అంటే మార్పు కాదు, అది అనంతమహిమా విస్తారమంటే భగవంతుని వైభవం ఎప్పటికీ ఆగకుండా విస్తరిస్తూనే ఉంటుంది.
వివిక్తః. ఓం వివిక్తాయ నమః. వివిక్తః అనే పదం వి ప్లస్ విక్త ధాతువు నుండి వచ్చింది. ప్రత్యేకమైనవాడు, వేరుగా నిలిచినవాడు. తత్వపరంగా భగవంతుడు మాయా, కర్మ, ఉపాధి, గుణ, భేద మొదలైన వాటి నుండి పూర్తిగా వేరుగా ఉన్నవాడు. ఆయన నిరుపాధి పరమాత్మ, సాక్షి చైతన్యం, అద్వితీయ సత్యం.
ప్రపంచంలోని అన్ని వస్తువులు మార్పుకి లోబడి ఉంటాయి. కాని భగవంతుడు సాక్షిరూపంలో వాటిని చూచుచూ తానే నిర్లిప్తుడై ఉంటాడు. అందుచేతాయనే వివిక్తః అంటే ప్రపంచ మధ్యలో ఉన్నా కూడా దానితో అసంగుడైనవాడు. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం వివిక్తః మాయాదిగుణభేదైః అస్పృష్టః స్వరూపతః శుద్ధచైతన్యమాత్రః అంటే భగవంతుడు మాయా, కర్మ, దేహాది ఉపాధుల నుండి అస్పృష్టుడు. అతను శుద్ధ చైతన్య స్వరూపుడు. అతని సత్యము ఎటువంటి భేదరూప గుణసంబంధంలేని నిర్మలతత్వం. శంకరుడు దీనిని అద్వితీయతా సూచక నామమని వ్యాఖ్యానిస్తారు. ఈ నామం అద్వైత వేదాంతంలో నిరుపాధిక బ్రహ్మస్వరూపాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం వివిక్తః సద్ అసద్ విలక్షణో విశుద్ధస్వరూపః అంటే భగవంతుడు సత్, అసత్ ఈ రెండు నుండి భిన్నుడు. ఆయన శుద్ధసత్తా, సదా జ్ఞానానందమయుడు. భట్టారుల దృష్టిలో ఇది ఆయన పారమార్థిక స్వతంత్రత్వ గుణన్ను సూచిస్తుంది. భగవంతుడు సర్వప్రపంచానికి కారణుడైనా దాని ప్రభావానికి లోబడడు.
శృతిసాగర ఓం శృతిసాగరాయ నమః. శృతిసాగరహు వేదములన్నీ ఆయన నుండి ఉద్భవించినవి. వాటి గర్భంలో ఉన్న పరమసత్యం ఆయనే, వాటి అంతరార్థం ఆయనే. వేదాలు అనేక నదులవలే ఉంటే అవి అంతా కలిసేది ఒక సముద్రంలో. ఆ సముద్రం విష్ణుస్వరూపం. ఆదిశంకరాచార్యులు భాష్యం ప్రకారం వేదములన్నీ భగవంతునిలో కలిసిపోతాయి. ఆయనలోనే వాటి ఆరంభం, ఆవిర్భావం మరియు లయం జరుగుతాయి. శంకర భాష్యంలోని భావం ప్రకారం భగవంతుడు వేదస్వరూపుడే కాక వేదార్థప్రదాత. ఆయనే వేదరహస్యాన్ని ఋషులకు బోధిస్తాడు. అందువల్ల ఆయనే వేదసముద్రం, అంతులేని జ్ఞానరాశి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం వేదాలన్నింటిలోని అర్ధస్వరూపము ఆయనలోనే నిలిచి ఉంది. వేదాలు ఎంతగా విస్తరించి ఉన్నా వాటి మూలసత్యం విష్ణుస్వరూపమే. భట్టారుల దృష్టిలో ఇది ఆయన జ్ఞానాశ్రయత్వ గుణం. అన్ని జ్ఞానస్రోతసులు భగవంతుని నుండి ప్రవహిస్తాయి. అందువల్ల ఆయన వేదరూపుడు మాత్రమే కాక వేదజ్ఞానానికి ఆశ్రయం, అంతిమ గమ్యం కూడా.